TELUGU SEEMA రైతులందరికీ నమస్కారం.
కూడా
ప్రస్తుతం మనం వచ్చేసి గోరంట్ల గ్రామం దగ్గర ఉన్నాం. గోరంట్ల గ్రామంలో ఒక రైతు చౌలకాయను సాగు చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి ఆయనకు తెలిసినంత వరకు ఆయన సమాచారం అనేది స్వీకరిద్దాం. నమస్తే అన్న. మీ పేరేం పేరేనా?
గిడ్డ.
గిడ్డే. చౌలకాయ సాగు చేపట్టి ఎంతకాలమైంది?
అంటే ఇప్పుడు నాటిన కాడ నుంచే
నాటిన కాటి నుంచి. ఇంతకుముందు ఏమన్నా అనుభవం ఉందా?
ఇది పెద్దగా అనుకోండి.
ఈ సంవత్సరం నాటడం తెలిసినారు. ఇప్పుడు ఇక్కడ తెచ్చి నాటుకున్నటువంటి రకం ఏమన్నా తెలుసా? చౌలకాయ రకం,
అంటే దీనిలో ఇది చిత్రగోల్డ్ అంట, స్పిక్ ఉంది.
విత్తనం రకం చిత్ర గోల్డ్ స్పిక్ ఉంది. మీరు ఇక్కడ నాటుకున్నటువంటిది అది
ఇది చిత్రగోల్డ్.
చిత్ర గోల్డ్. ఎన్ని తెంపులు వస్తాయని చెప్పినారు?
5 అట్ట వస్తా అన్నారు.
5 తెంపులు వస్తాయన్నారా? ఇప్పుడు ఎంతలో సాగు చేస్తున్నారు అనేది?
ఇది 20 సెంట్లు ఉంటుంది.
20 సెంట్లు. 20 సెంట్లలో 5 తెంపులు వస్తాయని చెప్పినారు. 5 తెంపులు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది మొక్కలు నాటి? విత్తనం వేసి 2 నెలలు అయింది.
2 నెలలు అవుతుంటుంది. 2 నెలలు అవుతుంటుంది
ఎన్ని కోతలు వచ్చినాయి?
ఫస్ట్ కోత.
ఫస్ట్ కోత తెంపుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు ప్రస్తుతం ఈ సాగులో చోళకాయలు మొట్టమొదటి వచ్చే తెగులు ఏంది?
ఇప్పుడు తెగులేం కదా దీనికి.
బూడి తెగులేనా? ఇప్పటికి ఎన్నిసార్లు స్ప్రే చేసింటారు మందులు?
2 సార్లు చేసిన.
2 సార్లు స్ప్రే చేసినారు. దీంట్లో
ఈ కాలం చలికి పెద్దగా ఇట్ట బూడి తెగులు వస్తుందంట.
బూడి తెగులు వస్తుంది. అంటే ఎప్పుడు వేసుకుంటే బాగుంటుంది అంటే అది
ఇప్పుడు ఈ చలి సంక్రాంతి పోతే చలి తక్కువ అవుతుంది కదా, అప్పుడు వేసుకుంటే బాగుంటుంది అంట.
సంక్రాంతి అవును, ఎండలకైతే బాగా వస్తుంది పంట.
ఎండలకి బాగుండాలి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైనా ఫర్టిలైజర్ భూములు వేసినారా?
ఏం చేసలేను, ఏనుగలు వేసిన అంతే. ఒకసారి
ఏనుగులు వేసినాం ఒకసారి. ఈ 20 సెంట్లకు కానీ ఎంత వేసినాం?
ఒక 10 చీరలు వేసింటా. ఎక్కువ వేయకూడదు అంటే ఎక్కువ అయితే చచ్చిపోతాయంట ఇవి.
ఎక్కువ వేస్తే చచ్చిపోతుంది. అంటే వేడికా లేకపోతే
ఏంటికో మందు దీనికి ఎక్కువ వేయకూడదు.
మందు దీనికి ఎక్కువ వేయకూడదు. దీంట్లో ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ఏంది?
ఏం ఎదుర్కొనే సమస్య అంటే ఏదైనా బూడి తెగులు ఏది రాదు.
తెగులు అంటే దీనిలో చోళకాలు తెంపుకునేటప్పుడు అట్లా దీంట్లో కూలీలకా లేకపోతే కాడీలకా ఇట్లా.
కూలీలు ఎక్కువ అవుతారు తెంపుకునేకి.
ఇప్పుడు ఈ 20 సెంట్లలో చోళకాలు ఎన్ని గింటాలు కావచ్చు అనుకుంటారు ఒక్కసారి తెంపుకి? ఫస్ట్ తెంపుకి ఇప్పుడు ఫస్ట్ తెంపుతున్నాను ఒక కింటం అవుతుంది.
దీన్నైతే ఒక కింటమైతే అనుకున్నా.
అంటే ఈరోజు మొదలు పెట్టినారా తెంపడమే?
ఏ రోజు
ఒకరోజు ఇప్పుడు తెంపితే కింటం అవుతాయి. ఈ మార్కెట్లో ధర ఎంత పోతుందంట కనుక్కోలేను.
ఏమో కనుక్కోలే.
అందాజుగా ఏమైనా ఐడియా ఉందా?
ఏ 300 అట్ట పోతున్నావు అంటున్నారు.
మనము 300 అంటే 300 అంటే గిట్టుబాటు ధర నేనా?
గిట్టుబాటు
గిట్టుబాటు ధర అంటే ఇంటి వాళ్ళు తెంచుకుంటే గిట్టుబాటు అవుతుంది, కూలీలను పెట్టుకుంటే కొంచెం
కూలోళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి 300 పోతే మనకి ఇంకా వాళ్ళు 2 మనములు తెంపుతారు. తెంపితే
ఒక మనిషి ఒక రోజు ఒక మనం తెంపుతారా?
2 తెంపుతారంట.
2 మనములు తెంపుతారు. ఒక మనం వాళ్ళకి పోతే ఒక మనం మనకు వస్తుంది.
వాళ్ళు మనకు మిగులుతుంది అంతే.
ఇప్పుడు ఈ 20 సెంట్లకు గాను మొత్తం దీంట్లో వచ్చిన తెగుళ్ళకి ఎన్నిసార్లు స్ప్రే చేసినారు మీరు?
2 సార్లు అంటున్నారు.
2 సార్లు. ఏమేమి కొట్టినారు మందులు ఏమన్నా ఐడియా ఉందా?
అది అష్టప్పుడు అవి శాగాలి ఇంటికి కొట్టలేను, శాగాలని ఇస్తారు.
అష్టాలు అవి వచ్చే వాళ్ళకు కూడా ఒక మందు అనేది ఉంటుందా? అవి కొట్టుకున్నారు. అంటే దేనికి? దోమకి పురుగుకేనా? దీంట్లో ఎక్కువగా దోమన పురుగు ఎక్కువ ఉంటుంది?
దోమని తెల్ల దోమ ఉంటుంది.
తెల్ల దోమ
అంటే ఇప్పుడు చలికే ఉంటుంది, ఇంక ఎండాకాలం అయితే స్పెరి కూడా చేస్తాం, చేరు కూడా అవసరం లే.
ఎండాకాలం ఏం అవసరం లేదు.
భూమిలో మందు పారేసుకోవాలి అంతే. ఇంకా
ఇప్పుడు ఈ రోజు తెంపుతున్నారు, మళ్ళీ అట్లా దీని తర్వాత ఇది తెంపినాక
ఓ 4 రోజుల కట్టి మనం కాయలు చూసుకొని చెప్పుకుంటాం కదా. అప్పుడే
అంటే అట్లా ఎన్ని రోజులకు ఒకసారి పడుతుంది?
4-5 రోజులు పడుతుంది సార్.
4-5 రోజులకు ఒక తెంపు అనేది జరుగుతుంది. తెంపుకి ఏమైనా పెరుగుతాయా?
చెట్ల 2 పెరుగుతాయి.
తెంపు కాయలు పెరుగుతాయా? అట్లా తెంపుకి తెంపుకి డివైడ్ ఒక మనం అన్నది
3 తెంపులు బాగా పడతాయి, ఇంకా 2 తగ్గుతాయి.
రెండు తగ్గుకుంటే తగ్గుకుంటే మొత్తానికి 5 తెంపులు అంటున్నారు కదా దీంట్లో.
అప్పుడైతే ఎక్కువ పడతాయి మేడం కాలం.
5 తెంపులు అంటే ప్రస్తుతానికి మనకి ఇంటి ఖర్చులకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఈ పక్క.
అంతే చూడు, ఏం అంతే.
ఇంటి ఖర్చులకి వెళ్ళిపోతాయి.
కూలర్లో కూడా వెళ్ళవు ఒకసారి.
అంటే ఎట్లా అవగాహన లేని వాళ్ళు ఉంటారు కదా, అసలు చోలకాయ అంటే అసలు అవగాహన లేదు.
అవు అవు.
ప్రస్తుతానికి నువ్వు కూడా ఫస్ట్ అంటున్నావు కాబట్టి నీకు తెలిసినంత మేరకు దీని మీద అనుభవం.
ఇవి రేటు ఉంటే 200-300 పోతే గిడుతుంది. ఇంకా 250 200 పోతే ఇంకా కూలర్లకే సరిపోయేది.
కూలీలకే సరిపోతుంది.
ఇంకా వేసుకపోయినా బాడిగ అవే సరిపోతాయి.
ఇప్పుడు 20 సెంట్లలో ఇత్తనాల ఖర్చు ఎంత అయింది?
600 అయింది.
20 సెంట్లకు కానీ 600 ఖర్చు అయింది. కూలీల ఖర్చు
మా ఇంట్లో నాటుకున్నాం,
మీరు మొత్తం ఇంట్లో ఎంతమంది నాటినారు?
ఇద్దరమే నాటుకునేది.
మీరు ఇద్దరే నాటుకున్నారు ఇంత 20 సెంట్లలో. దీన్ని ఎట్లా కాడి ఒక కాడేనా
కాడి మొక్కజొన్న కాడ మొక్కజొన్న నాటినా కింద అది అది తోలుకొని వచ్చి నాటుకొని
దాంట్లో దీన్ని సర్దుబాటు చేసేసినారు, అది చేపించినారు. మొత్తానికి ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది ఇది?
60 రోజులు అవుతుంది కరెక్ట్.
60 రోజులు కంప్లీట్ అయింది. ఇంకొక నెల రావచ్చా ఉంటే పంట చనిపోయి
ఇంకా రావు అన్నాళ్ళు.
20.
ఇప్పుడు బూడి తెగులు వస్తుంది, దీనికి నీళ్ళు లేవు నాకు, వాళ్ళ మా నెల దాన్ని పెట్టుకుంటున్నాను అనమాట.
మొత్తానికి అయితే ఇప్పుడు ఒక 4 తెంపులు వస్తే రావచ్చు.
అంతే.
4 తెంపులు వచ్చిందంటే పంట మంచి.
ఇప్పుడు ఇవి చలికి పెరగవు. ఇప్పుడు నువ్వు అన్నట్ట అది పొలాల్లో పెరగవు. తూవ అందరి గడ్డలకు ఉంటాయి చూడు పొలాలు, దానిలో అయితే మంచి
అవునులే అవునండి. అంటే ఇప్పుడు మీకు ఈ బోర్ ఎట్లా ఇది ఎక్కడ వేసినారు మరి?
వంక.
వంకన అందరేం లేదా? అంటే దగ్గరనే ఉంది కదా అట్లంటారు.
అందరి అక్కడ ఇది వంక అనమాట. గుంతలు తీసుకుని కాలువలు వచ్చాయి,
వంకలోంచి మామూలుగా స్టోరేజ్ అయిన నీళ్ళు, కాలువ నీళ్ళు అట్లా స్టోరేజ్ అయిన అవును అవును ఆ నీళ్ళతోని కవర్ చేసుకుని మొత్తానికి బయలు పొలం మీద సాగు చేసుకోవడం జరుగుతుంది.
కాలువలు వచ్చాయి, గుంత ఊటలు ఉడతాయి అనమాట. గుంతలు అట్టే కవర్ చేసుకో. ఏమి కోళ్ళను
కాకపోతే కూలీల సమస్య ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఖర్చు అయితే తక్కువనే ఉంటుంది కదా, మామూలుగా స్పేర్ మందులు కానీ పెట్టుబడులు కానీ తక్కువనే.
ఖర్చు పెట్టుబడి ఏ పెట్టుబడి ఎక్కువ, కూలర్ల పెట్టుబడి ఎక్కువ వస్తుంది.
కూలీల పెట్టుబడి సోలకాయ సాగులో ఎక్కువ ఉంటుంది. మొత్తం పంట అయిపోయే లోపల ఈ 20 సెంట్లలో ఎన్ని క్వింటాలు కావచ్చు
మనం ఎన్నడూ చూసినా ఇంకెన్నైతే తెంపినాడలో ఓకేంటాం.
అందాజుగా? ఇప్పుడు తెంపినప్పుడు ఒక క్వింటం వస్తుందా? 5 క్వింటాలు అంటే మహా అంటే ఒక 8 క్వింటాల వరకు రావచ్చు.
అంతే అంతే.
మనము 300 అంటున్నారు కదా, అట్లా క్వింటానికి లెక్కేసుకుంటే ఒక మనం ఎన్ని మనములు వస్తాయి ఒక క్వింటానికి?
అంటే నువ్వే లెక్కి మనం అంటే 6 కేజీలు
మనం అంటే 12 కేజీలేనా?
10 కేజీలే.
10 కేజీలు. క్వింటం అంటే 10 మనుములు, 10 మనుములు 30. తెంపినప్పుడల్లా ఒక 3000 లేదా 2000 ఖర్చు.
అంతే చూడు, అంతే.
ఆ 2000 కూడా వస్తే రావచ్చు, లేదంటే లేదు.
చెప్పలేము రేటు బట్టి అంతే.
రేటుని బట్టి మనకి వచ్చే అవకాశం. ముఖ్య సమాచారం. నమస్తే.
<laughs>